గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మన ఛానల్ చాలామంది మహిళలు కూడా ఫాలో అవుతూ ఉంటారు. మహిళలకే కాదు, ఎవరైనా సరే ఒంటరిగా ఉన్నవాళ్ళు, వృద్ధులు, అపరిచిత ప్రదేశాలకు వెళుతూ ఉన్నప్పుడు, ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, జర్నీలో లాంగ్ జర్నీ చేస్తూ ఉన్నప్పుడు కానీ ఎప్పుడూ కూడా అప్రమత్తంగానే ఉండాలి. ప్రమాదం ఈ రోజుల్లో పొంచి ఉంటుంది. ఎట్నుండి ఏ ప్రమాదం ముంచుకొస్తుందో తెలియదు. పాత రోజుల్లో చూస్తే రాజుల కాలంలో ఆడ మగ అందరూ కూడా కత్తులు కటార్లు అవన్నీ కూడా బొడ్లో పెట్టుకొని, అంటే వరలో పెట్టుకొని తిరిగేవాళ్ళు. ఆ రోజుల్లో లీగల్, అందరూ కత్తి సాము నేర్చుకునేవాళ్ళు, కత్తులు తిప్పడం నేర్చుకునేవాళ్ళు. ఎప్పుడు కూడా కత్తులు కటార్లు పిడులు ఇవన్నీ కూడా వెంట పెట్టుకునేవాళ్ళు, స్త్రీలు పురుషులు అందరూ. ఇప్పుడు అది చట్టరీత్యా నేరం. ఏ విధంగా కూడా ఆయుధాలు, గన్స్ లాంటివి మనతో ఉంచుకోకూడదు. దానికి ఖచ్చితంగా లైసెన్స్ కావాలి. లైసెన్స్ లేకుండా ఆయుధాలు పెట్టుకోకూడదు. కానీ మహిళలకు చాలా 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 ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ప్రయాణాలు చేసేటప్పుడు ఒంటరిగా, లేకపోతే కొంచెం రద్దీలో తిరిగేటప్పుడు కానివ్వండి, ప్రత్యేకించి ఒంటరిగా రాత్రివేళ ప్రయాణాలు చేసేటప్పుడు కానివ్వండి, పక్క సీట్లో ఉండేవాళ్ళు, ఈ విధంగా ప్రయాణికులు ఎప్పుడు కూడా అసభ్యంగా ప్రవర్తించే అవకాశం చాలా ఉంది. ఇంట్లో కూడా మహిళలు పిల్లలతోటి లేదా వృద్ధులతోటి ఒంటరిగా ఉన్నప్పుడైనా ఎప్పుడైనా సరే ప్రమాదం పొంచి ఉంటుంది. దీనికోసము ప్రభుత్వము చట్టబద్ధంగా మహిళలు లేదా ఒంటరి వాళ్ళు, వృద్ధులు ఎవరైనా సరే తమ వెంట ఉంచుకునే ఒకే ఒక్క ఆయుధాన్ని అనుమతించడం జరిగింది. ప్రత్యేకించి మహిళలు, యువతులు ఈ ఆయుధాన్ని ఎప్పుడు సర్వకాల సర్వావస్థల్లో కూడా మీ వెంటే ఉంచుకోవచ్చు. సేఫ్టీ కోసం, రక్షణ కోసం అవసరమైతే ఎంత కావాలన్నా కూడా ప్రయోగించవచ్చు. అవగాహన కోసం నేను కూడా ఈ వీడియో చేస్తున్నాను. అలాగే నేను దాన్ని వాడతాను. ఇప్పుడు మీకు నేను నా బ్యాగ్లో నుండి తీసి కూడా చూపిస్తానండి. ఎందుకంటే ఏదైనా సరే మనం ఆచరించి కదా ఎదుటి వాళ్ళకి చెప్పాలి. ఆచరించకుండా ఎదుటి వాళ్ళకి చెప్తే ఎన్ని రీతులు ఏం లాభం? ఆచరించే కదా చెప్పాలి. కాబట్టి నేను ఎప్పుడూ ఆచరిస్తాను, నా వెంట ఉంచుకుంటాను. మీకు కూడా ఇంతకు ముందు ఒక వీడియోలో చూపించాను, మరలా చూపిస్తున్నాను. ఇది రెడ్ పాప్ మిరపకాయల స్ప్రే అనమాట, చిల్లీ స్ప్రే. అలాగే పప్పర్ స్ప్రే కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి సైట్స్లో ఇవి దొరుకుతాయి. హైదరాబాద్, చెన్నై లాంటి మహానగరాల్లో కూడా ఇవి దొరుకుతాయి. సేఫ్టీ పర్పస్ చాలా చిన్నది, ఎంత చిన్నదో చూడండి, చిన్నది. ఒక చేతిలో, మన అరచేతిలో సగమే ఉంటుంది ఇది. దీనికి ఒక పెన్ క్యాప్ ఇచ్చినట్టు ఒక క్యాప్ కూడా ఉంటుంది. దీన్ని ఎప్పుడూ కూడా సర్వకాల సర్వావస్థల మహిళలు, యువతలు మీతో ఉంచుకోండి. ఇంట్లో ఉంటే ఇంట్లో మీకు అందుబాటులో ఉంచుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా మీ బ్యాగ్లో లేదా మీ దుస్తుల్లో అందుబాటులో ఉంచుకోండి. ఇప్పుడు యువతల మీద గ్యాంగ్ రేపులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, అత్యాచారం చేసి హత్య చేస్తున్నారు. అలాగే మహిళల మెడలో నుండి గొలుసులు అవి కత్తిరించుకుంటున్నారు. కొంచెం బంగారం ఉందంటే కూడా వెంట పడుతున్నారు. బైక్ మీద వెళ్ళేటప్పుడు కూడా ఆడపిల్లల్ని వెంట వెనుకబడటము, కొంచెం డాష్ ఇవ్వడము, ఆడపిల్లల్ని భయడానికి ప్రయత్నం చేయడం లాంటి ఆకతాయిలు గొడవలు ఎక్కువైపోతున్నాయి. కాబట్టి వాళ్ళందరికీ చెక్ పెట్టడానికి ఈ పరిష్కారము లీగల్గా మన వెంట ఉంచుకోవచ్చు. అయితే దీన్ని వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో నాకున్నట్టు చిన్న చిన్న పిల్లలు కానీ ఉన్నారంటే ఇది బ్యాగ్లో అడుగు నుంచుకొని పిల్లలకి అస్సలు అందనివ్వకూడదు. ఇది కొంచెము స్ప్రే చేయడానికి నొక్కామనుకోండి, పెర్ఫ్యూమ్ నొక్కినట్లుగా దానిలో నుండి అతి గాఢమైన మంటతో కూడిన స్ప్రే బయటకు వచ్చిందంటే కనీసం అరగంట తగ్గాలి. అర్థమవుతుంది కదా. కొంచెం ఆ స్ప్రే పీల్చామంటే ముక్కు మొహము మొత్తం మండిపోయి కళ్ళ వెంట నీళ్ళు వచ్చి ఊపిరాడకుండా తయారవుతాం. కాబట్టి పిల్లలకి ఇది చాలా దూరంగా ఉంటుంది. తెలిసి తెలియక స్ప్రే అనుకుని పిల్లలు నొక్కారనుకోండి, పసిపిల్లలు ఊపిరాడదు, ప్రాణాలు కూడా ప్రమాదం. కాబట్టి ఈ స్ప్రేని పిల్లలకు కనిపించకుండా సేఫ్టీగా వాళ్ళ చేతికి చిక్కకుండా, వాళ్ళు దీనికి వాడకుండా, వాళ్ళకి కనిపించకుండా దాచుకోండి. చిన్నపిల్లలు ఉంటాయి, ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. రెండవది, వాడటానికి ప్రయోగించే ముందు కూడా ముక్కుకి చున్నీ లేదా క్లాత్ ఏదైనా కూడా ఇలా పెట్టుకొని దీన్ని ప్రయోగించాలి. ఎందుకంటే ఇది మనం పిలవకూడదు. ఎవడు మనల్ని నాశనం చేయడానికి వచ్చాడో వాడు పిలిస్తే ఏంటంటే కాసేపు అయోమయం అయిపోతుంది పరిస్థితి, మొత్తం మంట, ఊపిరాడదు, కళ్ళు మంటలు, కళ్ళు తెరవలేడు, ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు అనమాట. కొన్ని నిమిషాల పాటు ఎదుటి వ్యక్తి ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు. ఈ లోపల మనం తగ్గించుకోవచ్చు. అలానే అవతల వ్యక్తి ప్రాణాలకి ఏమీ ప్రమాదం ఉండదు దీనివలన. కొన్ని నిమిషాల పాటు శ్వాస పీల్చుకోలేక ముక్కు, మొహము, కళ్ళు మొత్తం మండుతూ నీరు గారుతూ కళ్ళు తెరవలేక శ్వాస పీల్చలేక ఆ వాతావరణంలో ఉండలేక ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు. ఈ లోపల మనం తప్పించుకోవడానికి ఇది బాగుంటుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలకి దొరకకూడదు. చిన్నపిల్లలు తెలిసి తెలియక వాళ్ళు కానీ ఇది స్ప్రే నొక్కారంటే పిల్లలు ఈ మంట, ఈ స్ప్రే భరించలేరు, ఏమైనా జరగవచ్చు. కాబట్టి పిల్లలకి ఇది చాలా దూరంగా ఉంచండి. మనం ప్రయోగించేటప్పుడు చున్నీ ఎలాగో వాడతాం కాబట్టి చున్నీ ముక్కుకి ఇలాగ అడ్డం పెట్టుకొని దీన్ని ప్రయోగించాలి. వాళ్ళ మొహం మీద కొట్టేస్తే ఎక్కడైనా కూడా బస్సులో కూడా పక్కా సీటు ఒకటి చెయ్యడము, కదిలించడానికి కావాలని టచ్ చేయడానికి, బాగా రష్గా ఉండే సిటీ బస్సుల్లో ఆడపిల్ల ఎక్కగానే ఆ పిల్లని టచ్ చేయడానికి ప్రయత్నించడము, పిచ్చి పిచ్చి వేషాలు వేయడం చేస్తే వెంటనే ఇది మనం చున్నీ అడ్డం పెట్టుకొని ఖర్చు అడ్డం పెట్టుకొని మొహాన కొట్టేస్తే వాడే పోతాడు. అలాగే పిల్లలతో జర్నీ చేసే మహిళలు, లాంగ్ జర్నీలు చేసే మహిళలు, ఉద్యోగం పని మీద ఈ విధంగా రక ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటారు అనమాట. అలాగే మీడియాలో పనిచేయడానికి తిరుగుతూ ఉంటారు ఎక్కువగా. ఇలాంటి మహిళలకి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇళ్లల్లో ఉండే వృద్ధులు పాపం ఒంటరిగా ఉంటారు కదా, వాళ్ళకి ఎవరిని ఎదిరించలేరు, ఆ శక్తి ఉండదు. వాళ్ళకు కూడా పెప్పర్ స్ప్రే లేదా ఈ చిల్లీ స్ప్రే చాలా ఉపయోగపడుతుంది. అలాగే మగపిల్లలు కూడా ఎవరైనా సరే ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు హిజ్రాలు దాడులు చేయడము, లేదా ఎవరైనా ఒంటరిగా కుర్రవాడు పెడుతూ ఉంటే వాడు ఎవరైనా ఇద్దరు ముగ్గురు వచ్చేసి కొట్టి పర్సులు మెడలో చేయడం లాక్కపోవడము, ఇలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది ఉంచుకోవచ్చు. గుర్తుపెట్టుకోవాలి, ఏదైనా సరే మహిళలకి వాళ్ళకి సంరక్షణార్థం, మాన సంరక్షణార్థం, ప్రాణ సంరక్షణార్థము అనుమతి ఇచ్చినా కూడా దాన్ని ఇష్టానికి వాడడము, ఎవరి మీదన కక్షలు తీర్చుకోవడానికి వాడడము, పగ తీర్చుకోవడానికి వాడడము, ఇంట్లో మహిళల్ని హింస పెట్టడం కోసం కానీ ఎవరైనా హింస పెట్టడం కోసం కానీ ఇలాంటి వాడటం కానీ చేస్తే చట్టరీత్యా కఠినాతి కఠినంగా చర్యలు తీసుకుంటారు, తీసుకెళ్లి లోపలేసేస్తారు. అది కూడా హింస కిందకి, వైలెన్స్ కిందకు వస్తుంది. కేవలం చట్టపరంగా ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకోవడానికి మాత్రమే అనుమతి ఉందని గుర్తుపెట్టుకోండి. మహిళల మానవ సంరక్షణార్థము, ప్రాణ సంరక్షణార్థం. నిరోధించలేరు కాబట్టి తిరిగి కొట్టేంత శక్తి ఉండదు. నలుగురు వచ్చి పడితే కొట్టలేం కదా, నలుగురు మొహం మీద ఇది చెల్లితే వాళ్ళు కాస్త అయోమయం ఉక్కిరి బిక్కిరి అయ్యే లోపల మనం తప్పించుకోవచ్చు అక్కడి నుండి. ఏదైనా సరే మనకు అనుమతి ఇచ్చినప్పుడు దీన్ని మంచిగా వాడుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. కాకుండా ఇది కూడా వైలెన్స్ కింద మొత్తానికి బ్యాన్ చేస్తారు. అప్పుడు మనల్ని కాపాడిన నాదుడు ఉండడు. గుర్తుపెట్టుకొని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. ఎప్పుడు కూడా వాడేటప్పుడు వాడేవారు కర్చీఫ్ అడ్డం పెట్టుకోవాలి. కాబట్టి ఆడపిల్లలు చున్నీలు ధరించడం నేర్చుకోండి. ఈ మధ్య ఉట్టి కుర్తీలు డ్రెస్సులు వేసుకొని ఆ పైన ఒక షాలో ఒక దుప్పటానో అసలు ఏమి వేసుకోకుండా తిరుగుతున్నారు. ఖచ్చితంగా మన మొహానికి, ముక్కుకి, నోటికి కర్చీఫో దుప్పటానో అడ్డం పెట్టుకొని ఇది అనేది ప్రయోగించాలి. ఈ రోజుల్లో గ్రామాల్లో మహిళలు ఏదైనా పొలానికి వెడుతుంటే కూడా, ఊరు చివరి ఉంటాయి కదండి పొలాలు, పొలాలకు పెడుతుంటే కూడా ఎవరో ఒకరు ఆకతాయిలు ఆ మహిళల్ని కదిలించడము, ఆ మహిళల పట్ల చాలా దురాగతంగా ప్రవర్తించడం, ఇలాంటి దాష్టికాలు జరుగుతున్నాయి. కాబట్టి గ్రామాల్లో ఉన్న మహిళలకు కూడా ఇవి మీకు ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి సైట్స్లో అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా మహిళలు, పసిపిల్లలు ఉన్నవాళ్ళు, వృద్ధులు దీన్ని ఎప్పుడు కూడా వెంట ఉంచుకోండి. ఇది ఎక్కువ రేటు కూడా ఉండదు, మహా అయితే ఒక నూట యాభై రెండు వందల రూపాయలు ఉంటుంది అంతే. అలా చెప్తున్నాను, పిల్లలకి మాత్రం అస్సలు ఇది టచ్ కాకుండా జాగ్రత్తగా మీరు మీ బ్యాగ్లోనే ఎక్కడో అడుగు అయిపోయినా దాచుకోండి. పిల్లలకు మాత్రం, పిల్లలు నొక్కారంటే మాత్రం ఆ స్మెల్ తట్టుకోలేక పిల్లలకి ఏమైనా జరగవచ్చు. పసిపిల్లలు భరించే విధంగా ఉండదు ఈ స్మెల్, పెద్దోళ్ళే భరించలేరు. కాబట్టి పసిపిల్లల విషయంలో, పిల్లల విషయంలో ఇది దూరంగా ఉంచాలి, జాగ్రత్తగా ఉంచాలి. మన మాన ప్రాణ సంరక్షణార్థము దీన్ని ఒక ఆయుధంలో ఎంతవరకు వినియోగించుకోవాలో అంతవరకు వినియోగించుకొని మనము సేఫ్ సైడ్లో ఉందాము. మహిళలకు ఒక అవగాహన కలిగించడం కోసము ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి దుర్వినియోగం చేయకండి, సద్వినియోగం చేసుకోవడానికి మాన ప్రాణ రక్షణ కోసము దీన్ని వాడుకుందాం. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.